షాక్, రైల్వే ప్రయాణికులకు భారత రైల్వే భారీ షాక్ అయితే ఇచ్చింది.
ఇవన్నీ ఎప్పుడు జరిగే ప్రాసెస్. బట్ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, బేసిక్ గా వైల్డ్ కార్డ్ అనేటువంటి కంటెస్టెంట్ సీజన్ 21 తర్వాత ఎంటర్ అవుతుంది.
భారీగా ధరలు అయితే పెరుగుతూ ఉన్నాయి. టికెట్ ధరలను పెంచుతూ భారతీయ రైల్వే శాఖ ప్రకటన చేసింది.
కానీ T20 అనే సీజన్ ట్విస్ట్ ఏంటంటే, ఇప్పుడున్నటువంటి ఈ 9 మంది కంటెస్టెంట్స్ తో పాటు వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఇంకొక కంటెస్టెంట్ యాడ్ అవబోతున్నారు.
ఇవి డిసెంబర్ 26 నుంచి అమల్లోకి రానున్నాయి. పెరుగుతున్న ఖర్చులను బ్యాలెన్స్ చేస్తూనే ఎక్కువ మంది ప్రయాణికులకు రైల్వే సేవలు చేరువ చేయాలనే లక్ష్యంతో భాగంగా ఈ చర్యలు తీసుకున్నట్టు అధికారులు అయితే తెలిపారు. అయితే తాజాగా మార్పుల ప్రకారం లోకల్, స్వల్ప దూర ప్రయాణాలు టికెట్ ధరల్లో ఎలాంటి మార్పు అయితే లేదనమాట.
మరి పవర్ క్వాలిఫైయర్స్ లో ఈ వారం నుంచి ఒక కొత్త కంటెస్టెంట్ రాబోతున్నారు. ఈ పవర్ క్వాలిఫైయర్స్ నుంచి వాళ్ళ కాంపిటీషన్ ని స్టార్ట్ చేయబోతున్నారు.
ఆర్డినరీ క్లాసులో 215 కిలోమీటర్ల కంటే తక్కువ దూరం ప్రయాణికులకు ఎటువంటి ఛార్జీ అయితే పెంచలేదు.
సో మరి lovely judges, with your permission, wild card ఎవరు, ఆ వైల్డ్ కార్డ్ కి కొరియోగ్రాఫర్ ఎవరు తెలుసుకుందాం.
అంతకంటే ఎక్కువ దూరం వెళ్ళే ఆర్డినరీ క్లాస్ రైలు టికెట్ ధర కిలోమీటర్కు 1 పైసా చొప్పున పెంచింది.
Let's welcome wild card entry T20.
mail లేదా Express, AC, non AC రైళ్లలో కిలోమీటర్కు 2 పైసల చొప్పున ఛార్జీలు అయితే పెంచింది. ఇక నాన్ ఏసీ ట్రైన్లో 500 కిలోమీటర్ల దూరం ప్రయాణించే వారు అదనంగా 10 రూపాయలు మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది.
So judges, 2 weeks back జరిగినటువంటి ఎలిమినేషన్ లో సునీల్ మాస్టర్ అండ్ కంటెస్టెంట్ ఎలిమినేట్ అవడం జరిగింది.
ఈ నెల 26 నుంచి కొత్త ధరలు అమల్లోకి అయితే రానున్నాయి. ఈ మార్పులతో రైల్వేకు అదనంగా 600 కోట్లకు మేర అదనపు ఆదాయం సమకూరుతుందని రైల్వే శాఖ అయితే అంచనా వేస్తుందన్నమాట.
సో ఈ వారం వచ్చినటువంటి వైల్డ్ కార్డ్ ఎంట్రీకి సునీల్ మాస్టర్ కొరియోగ్రాఫర్ గా తిరిగి వచ్చారు. Beautiful, welcome back Sunil master.
ఎందుకంటే మనకి కొన్ని కోట్ల మంది ప్రయాణిస్తారు రైల్వేలోని, ఒక్కొక్క పైసా చొప్పున వేసుకున్నా కూడా వారికి బోల్డ్ డబ్బులు అయితే వస్తాయన్నమాట.
Sunil master ఒక వెపన్ లాగా వచ్చింది. నన్ అదర్ దాన్ మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి Dhee 40 season runner up Rishika.
సో 600 కోట్ల వరకు కూడా, అంటే మనం చూసుకుంటే రైల్వేకు 600 కోట్ల వరకు కూడా అయితే ఆదాయం అయితే చేకూరుతుంది అనమాట రైల్వేకు.
Rishika, so good to have you. All the very best, Rishika. And judges, మీ బెస్ట్ విషెస్ ని రిషిక.
so ఇది మనకి తాజా సమాచారం. మొత్తం మీద ధరలు అయితే పెరుగుతున్నాయి రైల్వేకి సంబంధించి. ఇదే మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.